Hi అండి, welcome back to Sweet Tooth Bakes. నేను మీ లక్ష్మిని. ఈరోజు మాకు తినాలనిపించి ఈ sweet నేను చేశానండి. ఈ sweet మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు చాలా బాగా చేసేవాళ్ళండి గేదె పాలతోటి. కానీ మేమున్న ప్లేస్లో గేదె పాలు ఎక్కువగా దొరకవండి, ఆవు పాలే దొరుకుతాయి. ఆవు పాలతో ట్రై చేద్దామని చేశాను, కానీ బాగా వచ్చినాయండి. ఇప్పుడు కోవాబిళ్ళలు, కోవా కజ్జికాయ ఎలా చేయాలో చూద్దాం. ఈ కొబ్బరి లౌజ్ రెసిపీ అందరికీ ఆల్మోస్ట్ తెలుసండి, కానీ ఇక్కడ చాలామందికి మన వైపు రెసిపీస్ తెలియదు. ఇప్పుడు నేను ప్యాన్లోకి పచ్చి కొబ్బరి తురుము, బెల్లం తీసుకొని బెల్లం కరిగేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టి బాగా కలుపుతూనే ఉండాలండి, కంటిన్యూస్గా ఆపకూడదు. మీరు తిప్పకపోతే కొబ్బరి అడుగు మాడిపోతూ ఉంటుంది. ఇలా బాగా బెల్లం కరిగాక ఇలాచీ పౌడరు, కొంచెం నెయ్యి వేసుకుని బాగా ఒక ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. నేను ప్రతి లాంగ్ వీడియోకి రెసిపీ డీటెయిల్స్ అంతా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు మీరు రెసిపీ ఇవ్వలేదు అని. ఇలా ముద్దలాగా వచ్చి మనకి చేతికి పట్టుకుంటే మన గులాబ్ జామ్ పాకం పట్టుకుంటే జిగురు జిగురుగా బాగా ఎలా అనిపిస్తుందో అలా రావాలండి. అలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. మరీ ఎక్కువగా చేస్తే మీకు పాకం ముదిరిపోయి గట్టిగా వచ్చేస్తాయి కొబ్బరి లడ్డూలు. ఇవి కొంచెం వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకోవాలి. ఇలా లడ్డూలు చుట్టేసుకుని పక్కకు పెట్టుకుని ఇప్పుడు కోవా చేసుకుందాం. ఒక ప్యాన్లోకి ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకొని, మీకు గేదె పాలు అయితే గేదె పాలు తీసుకోండి, ఇక్కడ ఆవు పాలు ఉంటాయి కాబట్టి నేను ఆవు పాలు తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి. చుట్టూ మీగడ కట్టేస్తే మాత్రం మీరు గరిటెతోటి తీసుకుంటూ పాలలో కలుపుకుంటూ బాగా దగ్గర పడేంత వరకు, హాఫ్ లీటర్ని ఒక పావు లీటర్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా తిక్కుగా దోశల బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకున్నాక మీరు తినే తీపిని బట్టి షుగర్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని దగ్గర అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా స్పాచులా తోటి, మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో అన్న బాగా మెదుపుకోవాలండి. ఎందుకంటే మీగడ తురకలు తురకలుగా అలా ఉంటుంది కాబట్టి, నా దగ్గర స్పాచులా ఉంది కాబట్టి స్పాచులా తోటి బాగా ఒక ముద్దలాగా వచ్చేంత వరకు ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మీకు పప్పు గుత్తితో కూడా చూపిస్తా మీ దగ్గర, లేకపోతే ఇలా పప్పు గుత్తితో బాగా మెదుపుకోవచ్చు. ఇలా మెదుపుకున్నాక ఇది మనకి ఒక రౌండ్ బాల్ లాగా రావాలండి. రౌండ్ బాల్ వస్తే మనకు పర్ఫెక్ట్గా కోవాకి వస్తుంది చేసుకోవటానికి. ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము చేతికి నెయ్యి రాసుకుంటూ ఇలాగా మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేపు బిళ్ళలు చేసుకోవటమే, అంతేనండి. దీన్ని ఇప్పుడు మనం ఏదైతే ఇందాక రెడీ చేసి పెట్టుకున్నామో కొబ్బరి ఉండలు స్టఫింగ్కి అది పెట్టుకొని ఈ కోవాకి పెట్టి చుట్టేయటమే. నిజంగా అండి చాలా చాలా బాగున్నాయి, అందరు తప్పక ట్రై చేయండి. ఈ రెసిపీ చాలామంది చేసి ఉండొచ్చండి, కానీ ఎవరి పద్ధతి వాళ్ళది కదండి, ఎవరి స్టైలు వాళ్ళది, అంతే కదా. అంతేనండి, కోవాబిళ్ళలు రెడీ అయిపోయినాయి, మీకు కోవా కజ్జికాయలు రెడీ అయిపోయినాయి. తప్పక ట్రై చేయండి. నా videos కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.